షీలా డార్లింగ్ అయితే అందరినీ కట్టగట్టుకొని అక్క అక్కడికి పండక్కి రమ్మంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అందరినీ కట్టకట్టుకొని వెళ్ళాలి అని బాలు అనేసరికి నాకు వీలు కుదరదు నాన్న అని రో మనోజ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్యం అయితే అలా చూస్తూ ఉండేసరికి అవును నీకు వీలు కుదరదు, ఎందుకంటే పార్కులు బోసిపోతాయి కదా అని చెప్పేసి అయితే బాలు బాలు అంటూ ఉంటాడు. అలా బాలు అనేసరికి అయితే శృతి బాలు కాసి చూస్తూ ఉంటుంది. ఇక రోహిణి అయితే ఏంటి ఎప్పుడు మా ఆయన మీద పడతావు, తనకి వీలు కుదరదు అంటే ఎప్పుడు ఆ విషయమే తవ్వుతావేంటి అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అయినా మీ ఆయనకి వీలు పడడానికి మీ నాన్న పెద్ద మలేషియాలో జాబ్ కంపెనీలు ఉన్నాయి అన్నా కదా, అందులో ఏదో ఒక జాబ్ వీడికి చూసి పెట్టమని చెప్పొచ్చు కదా, చక్కగా చేసుకుంటాడు అని బాలు అంటూ ఉంటాడు. ఆ మాటలకి రోహిణి అయితే అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న బిజినెస్లన్నీ వీడికే అప్పచెప్తాడురా, నువ్వే నీకేం తెలుసురా, వాళ్ళ నాన్న బిజినెస్లన్నీ వీడికే అప్పచెప్తారు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. వాళ్ళ నాన్న బిజినెస్లన్నీ ఒప్పచెప్పడం కాదు, వీళ్ళు పుట్టింటి నుంచి ఒక్కళ్ళనైనా మన ఇంటికి వచ్చి రమ్ ఒక్కళ్ళైనా మన ఇంటికి వచ్చి ముఖం చూపించమను, అప్పుడు నమ్ముతాను ఈవిడవన్నీ నిజాలని అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. ఆ మాటలకి రోహిణి అయితే అలా షాక్ అవుతూ ఉంటుంది. వాళ్ళు అలాగే అరుస్తారమ్మా, నువ్వు మాత్రం మీ నాన్నకి చెప్పించి ఒకసారి రమ్మను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఒకసారి రమ్మని వచ్చి వెళ్ళిపోమ్మను అని అనేసరికి దీనికి ఎలా అయినా లాభం లేదు, దీనికి ఎలా అయినా ఎండ కార్డు ఇవ్వాల్సిందే, దీనికి ఏదైనా పరిష్కారం చూడాలి అని చెప్పేసి అయితే రోహిణి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బాలు అన్న మాటలకి ప్రభావతి ఫీల్ అవుతుంది.